చెవులో చెప్తాను, ఒక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సమస్యలు ఎలాగ తీరాలి, లేదా మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి మీ లీడర్స్ అందరినీ పిలవండి. నేను మీకు శత్రువుని కాదు. నేను ఇచ్చిన సలహాలు ఒక్క సంవత్సరం పాటించండి. ఆంధ్రప్రదేశ్ సమస్యలు మిగతా మూడు సంవత్సరాల్లో సంపూర్ణంగా సాల్వ్ అయిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, రైతులు కన్నీరు తుడుస్తాం, అన్ని సమస్యలు తీర్చుతాం. Clear points. అతి అతి దరిద్ర భేద దేశమైన, యుద్ధాల దేశమైన లైబీరియా మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు ముప్పై రోజులున్నా మొదట యుద్ధం ఆపాం. తర్వాత రెండు సంవత్సరాల్లో రెండు వేల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేసి ప్రతి గ్రామంలో స్కూల్ పెట్టాం. లక్ష మంది మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు, మేము పదివేల రూపాయలు ఇస్తాము, మీ కడుపులు కొట్టను అని పవన్ కళ్యాణ్ అన్నాడు. కనీసం దాని గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు. ఆ రెండు లక్షల వాలంటీర్లు రెండు వందల మందికి కూడా ఒక్కరికి కూడా కనీసం ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు. ఉద్యోగాలు ఇరవై లక్షలు తీసుకొస్తాం, తెచ్చినంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. ఆ నిరుద్యోగ భృతి లేదు. ఇప్పుడేమంటున్నారు, నేను సంపాదిస్తాను అని అప్పుడని, సంపాదించిందంతా పంచుతామని, నేను సృష్టికర్తను, నేను సృష్టిస్తాను అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం అవట్లేదు, గుండె ఆగిపోతుంది, ఎలాగ డబ్బులు సంపాదించాలో నా చెవులో చెప్పండి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకు అనేక సార్లు నేను చెప్పాను ఎట్లా డబ్బు సంపాదించాలి, వందల కంపెనీలు తీసుకొచ్చాను, మీకు చేయండి, కంపెనీలన్నీ దివాలా తీసేస్తున్నాయి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ప్రజాశాంతి పార్టీ అధికారంలోకి వస్తేనే నేనైతేనే సమస్యలు తీర్చగలను, సాల్వ్ చేయగలను, అభివృద్ధి చేయగలను అన్న విషయం మీ అందరికీ తెలిసిపోయింది. అందుకనే వాళ్ళ ఓనర్స్ అయిన మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇప్పుడు మనకి లైవ్లు ఇవ్వట్లే. కనుక ప్రజలారా, యూట్యూబ్ ఛానల్స్ మీరు మంచి థంబ్నైల్స్ పెట్టి మీరు బ్రాడ్కాస్ట్ చేయండి, ఆ రీల్స్ ద్వారా ప్రతి ఒక్కరు ఫార్వర్డ్ చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తారు, మనకు మద్దతు ఇస్తారు. Thank you very much. మహిళను ప్రెసిడెంట్ చేశాం. There are problems, there are solutions. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ప్రాబ్లమ్స్ ఒకటే తెలుసు, సొల్యూషన్ తెలీదు. అందుకే మొన్న మోదీ గారు ఆయనకి చెవులో కాదు, అందరూ వింటుండగానే చెప్పారు, నువ్వు ఋషిలాగే బాగున్నావు, నువ్వు హిమాలయాలు వెళ్ళిపో, నీకు రాజకీయం రాదు. దానికి ఆయన నవ్వుతున్నాడు, అర్థం చేసుకోలేకపోయాడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన చేష్టలు ప్రజలందరికీ అర్థమైపోయింది, Pawan Kalyan is not fit for politics. కనుక కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాల, అపోజిషన్ అన్నది ప్రశ్నించాల. మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే, చూడండి, గత పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. ఎందుకంటే ఐదు వందల నలభై మూడులో యాభై నాలుగు సీట్లు రాలేదు కనుక టెన్ పర్సెంట్. మరి కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్ను బాయ్కట్ చేశారా? లేదే రాహుల్ గాంధీ ఎంపీలు అందరూ వెళ్ళి ప్రశ్నించారా లేదా? ఆ తరువాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై సీట్లు వచ్చాయి కాంగ్రెస్కి. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఇప్పుడున్న పొలిటికల్ పార్టీలన్నీ ఫెయిల్ అయిపోయాయి. గమనించండి, ప్రతి ఒక్కరు గమనించండి. లక్షల కోట్ల అప్పు, ఘోరమైన అవినీతి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. వస్తుంది. నేను మీకు క్లియర్ ఎగ్జాంపుల్ ఇచ్చాను. కాంగ్రెస్ పార్టీకి ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో ఎన్ని వచ్చాయి? ఫార్టీ ప్లస్. ఫిఫ్టీ ఫోర్ రాలేదు కనుక ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, వారు అర్హులు కారు. ప్రతిపక్ష హోదా ఉంటేనే మేము అసెంబ్లీకి వెళ్తామన్నప్పుడు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదు. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆయన మాటలు వినేవారు లక్షల మంది ఉన్నారు.
ఆయన ప్రశ్నిస్తేనే ఇప్పుడు ఏమిటి, ప్రశ్నించేవారు లేరు లోపట. బీజేపీ, టీడీపీ, జనసేన వారు ఇష్టం వచ్చినట్టు చేసుకెళ్ళిపోతున్నారు. ఉన్న పదకొండు మంది ప్రశ్నించకపోతే చిన్న విషయమా? పదకొండు మంది ప్రశ్నించడం అంటే చిన్న విషయమా? వైసీపీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేయడం చిన్న విషయమా? ధర్నాలు చేయడం చిన్న విషయమా? బయట ఓపెన్ మీటింగ్స్ పెట్టడం చిన్న విషయమా? వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయింది రాజకీయాల్లో. అందుకని ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ అనేక మంది ఏ పార్టీలో చేరాలా అని చూస్తున్నారు. సో మీ పార్టీని కనీసం మీరు కాపాడుకోవాలి అంటే మీరు అసెంబ్లీకి వెళ్ళాలి, లేదా మీరు వచ్చే ఎలక్షన్లో ఇప్పటికంటే ఇంక జీరో అయిపోతారు. ఉదాహరణ ప్రజాశాంతి పార్టీ. నేను పోరాటం ఆపానా? నేను కూడా పోటీ చేశాను విశాఖపట్నం ఎంపీగా. మాకు లక్షల ఓట్లు పడ్డాయి. అందరికీ అర్థమయ్యేటట్టు ఈవీఎంల ద్వారా ప్రోగ్రాం చేసి మూడు లక్షలు పడవలసిన భరత్కు బీజేపీ అభ్యర్థి, టీడీపీ అభ్యర్థికి తొమ్మిది పది లక్షల ఓట్లు ఎట్లా పడ్డాయి? ఆయనకి అర్థం అవట్లేదు, దేశంలో ఎవరికీ అర్థం అవటం లేదు. క్లియర్గా ఒక్క క్రిస్టియన్ ఒక్క ముస్లిం ఓటేయలేదే బీజేపీ అభ్యర్థి భరత్కి. క్రిస్టియన్ ముస్లింలు ఓటేసినప్పుడే నాలుగు లక్షలు పడి ఇప్పుడు మూడు లక్షలే పడాలి. ఆరు ఏడు లక్షలు ఎక్స్ట్రా ఎలా పడ్డాయి అది అందరికీ తెలుసు, ఈవీఎంల ద్వారా పడ్డాయని. ఐదు పార్టీలు కలిపి C P I, C P M, B S P, Janasena, J D కలిపి ఐదారు శాతం ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే ఇప్పుడు జనసేనకి ఒక్కొక్కడికి యాభై వేలు లక్ష మెజారిటీతో ఎలా గెలిచారు? ఎవరికి అర్థం అవట్లేదు. ఇది ఇది ఈవీఎంల ఎలక్షన్ అని అందరికీ తెలుసు, వాళ్ళే ఒప్పుకుంటున్నారు. కానీ పోరాటం ఆపకూడదే ప్రజల కొరకు. ప్రతిపక్ష హోదా ఉంటేనే పోరాడుతాం, సమానమైన టైం ఇస్తారు. వన్ మినిట్ చాలు, టూ మినిట్స్ చాలు. ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి టైం ఉంది కదా, అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా, వారికి సొంత ఛానల్స్, న్యూస్ పేపర్లు ఉన్నాయి కదా. ఈ కాలంలో ఛానళ్ళు ఉన్నా లేకపోయినా సోషల్ మీడియాలో పదిహేను కోట్లు తెలుగు ప్రజలు నేను రీచ్ అవుతున్నాను. ప్రజలే ప్రతిపక్ష నాయకులుగా పోరాడుతున్నారు. ప్రజలే ఒక యంగ్ లేడీ, యంగ్ అమ్మాయి జనసేన కొరకు ఎంత డే అండ్ నైట్ ఫైట్ ఇచ్చింది. ఇంగ్లీష్లో మాట్లాడింది, I am I P S.
I am Pawan Kalyan soldier అన్నది ఈరోజు పచ్చి బూతులు తిడుతుంది పవన్ కళ్యాణ్. ఎక్కడున్నావు, నువ్వే మా నాయకుడు అన్నది, నువ్వే అలెగ్జాండర్ the great అన్నది. మోసపోయారు. పోకుండా ఉంటే ఇప్పుడున్న పార్టీలు అన్నీ మోదీ తొత్తులే, బీజేపీ తొత్తులే. తెలుగు రాష్ట్రాల్లో ఒక్క పార్టీ, ఒక్క నాయకుడు కూడా మోదీని ఎదిరించేవారు లేరని క్లారిటీ వచ్చేసింది. ఇంకా అనుమానం ఎందుకు? వదిలేద్దామా? అందరూ వదిలేస్తే ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ నేను మోదీ విజిట్ చేశాడు, బీహార్లో ఫైట్ చేస్తున్నానా లేదా? ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉండి బెస్ట్ రైల్వే మినిస్టర్ అని పేరు పొంది యాభై వేల కోట్లు లాభాన్ని చూపించిన ఏకైక రైల్వే మినిస్టర్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో. ఇప్పుడు మోదీ వచ్చిన తర్వాత మొత్తం అన్ని అమ్మి పడేశాడు. ఇంకా అమ్మడానికే ఏం లేదు దేశంలో ప్రైవేటైజేషన్ పేరుని, ఒక్క స్టీల్ ప్లాంట్ తప్ప, అది కూడా నేను ఆపాను కనుక. Thank you very much.
Bihar ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హోటల్ స్కామ్ లో జైలు కట్టడం జరిగింది. మరి ఆయన చేసిన అవినీతి గురించి మాట్లాడితే
చూడండి,
పోరాట యోధులు చెప్తున్నారు, బాగానే ఉంది. లాలూ ప్రసాద్ యాదవ్ అనే వ్యక్తి బీహార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసిన హోటల్ స్కామ్ లో ఆయన జైలుకి వెళ్ళాడా లేదా? అవినీతి పరులు రాజకీయ నాయకులు నాయకులుగా ఉండాలని అర్హత ఉంటుందంట.
ఒక్క విషయం, రాజ ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చాను మీరు అడిగిన ప్రశ్నకి. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అన్ని అవినీతి ఏదో ఒక స్థాయిలో అవినీతిలో ఉన్నారని ముందే క్లారిఫై చేసి ప్రతి పార్టీ, మన తెలుగు రాష్ట్రాలు అవ్వచ్చు, దేశం అవ్వచ్చు. కానీ ఒకటి గమనించండి, దొంగలు ఎవరు, గజ దొంగలు ఎవరు? ఉదాహరణ దానికి నేను క్లియర్గా మాట్లాడతా. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు యాభై నాలుగు సంవత్సరాలు, సంవత్సరానికి లక్ష కోట్ల అప్పు చేశారు. మోదీ వచ్చిన తర్వాత నెలకి లక్ష కోట్ల అప్పు అవుతుంది. పది సంవత్సరాలు నూట ఇరవై నెలల్లో లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు అప్పు చేశారు. అంటే యాభై నాలుగు సంవత్సరాల్లో చేయని అప్పు ఒక్క పది సంవత్సరాల్లో డబల్ కంటే ఎక్కువ అప్పు చేశారా లేదా? Number speaks for itself, facts. Thank you very much.